Hi viewers and Mrbrand family members, welcome again yours AK. మరొక Sunday special item and combo offer తో ముందుకు వచ్చా చూడొచ్చు ఆల్రెడీ. సో your favourite brand మనకి collar T-shirts వచ్చాయన్నమాట. Collar T shirts, so you can wear with any formal and semi formal outfits. అంటే ఈ వీక్ గివ్ అవే విన్నర్స్ ని అనౌన్స్ చేసామన్నమాట. సో ఆ గివ్ అవే విన్నర్స్ వచ్చేసి మనము ఇవాళ ఈ టీ షర్ట్స్ మనం గివ్ అవే ఇవ్వబోతున్నాం. సో మీరు కూడా 1 రూపీ కూడా పే చేయకుండా మీరు ఈ టీ షర్ట్ పొందాలంటే మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పజిల్ వీడియో మీకోసం అయితే వెయిట్ చేస్తుంది. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియో అయితే లైక్ చేయండి. అలాగే మన ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే మనకి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Mrbrand అనేది మనకి ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే థీమ్ తో సింగిల్ ఐటమ్ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం అనమాట. అండ్ మన డైరెక్ట్ షాపింగ్ కోసం అనంతపూర్ కమలానగర్ మన స్టోర్ అయితే విజిట్ చేయొచ్చు. సో డీటెయిల్స్ అన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి, యాప్ లింక్ అండ్ అడ్రస్ అనమాట. Let us check the products. Yes, చూడొచ్చు మనకి 6 అమేజింగ్ కలర్ సెమీ ఫార్మల్ మనకి క్రోకోడైల్ టీ షర్ట్స్ వచ్చాయన్నమాట విత్ మ్యాటిక్ 100% కాటన్ మ్యాటిక్ ఫ్యాబ్రిక్ తో. సో మనకి original surplus brand, original surplus brand వస్తుంది మనకి. Starts with this navy blue. చూడండి మనకి నావీ బ్లూ లో plain collar T shirts with buttons and pocket కూడా ఉంది మనకి. సో లాస్ట్ టైం మనకి పాకెట్ లేదని చాలా మంది పాకెట్ తో అడిగారు. సో బట్ మనకి ఇప్పుడు పాకెట్ తో తెచ్చాం మనకి పాకెట్ విత్ క్రోకోడైల్ లోగోతో సర్ప్లస్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఆల్ ఒరిజినల్ Lactose బ్రాండ్ లో చూడొచ్చు. One more red colour Lactose T shirts మనకి Pawankalyan అవుట్ఫిట్ ఆల్రెడీ మనము ఓల్డ్ వీడియోలో చూపించాము. సో అవుట్ఫిట్ అయితే మనం రీక్రియేట్ చేయొచ్చు విత్ this red colour మనకి polo T-shirts తో 100% ఒరిజినల్ Lactose తో అనమాట మనకి విత్ పాకెట్ వస్తుంది. And check the one more amazing colour sky blue లో చూడొచ్చు. సో స్కై బ్లూ లో మనకి ఎనీ డార్క్ కలర్ జీన్స్ కానీ అండ్ కాటన్ ప్యాంట్ కానీ వేసుకున్నామంటే మనకి వేరే లెవెల్ ఉంటుంది లుక్ అనేది మనకి. విత్ ఇన్ అయితే ఇంకా చాలా సెమీ ఫార్మల్ లుక్ వస్తుంది అనమాట. This is the sky blue colour. And same నేను వేసుకునే కలర్ చూడొచ్చు మనకి యాష్ కలర్ లో. సో యాష్ కలర్ అంటే మనకి చాలా డీసెంట్ లుక్ వస్తుంది ఫర్ ఎనీ మనకి Office ware కానీ ఆర్ ఎనీ క్యాజువల్ వేర్ లో కానీ. సో యాష్ కలర్ లో సో 100% కలర్ గ్యారంటీ ఉంటుంది మనకి. ఒరిజినల్స్ కాబట్టి మనకి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసిన అవసరమే లేదు. పాకెట్ కూడా చూడొచ్చు మనకి pockets detailing. So pockets detailing and crocodile symbol అనమాట మనకి L size. So L size chest 40 వస్తుంది, సారీ ఎల్ సైజ్ చెస్ట్ మనకి 42 వరకు వస్తుంది. బట్ మనకి ఈ షోల్డర్ అనేది తక్కువ వస్తుంది చూడొచ్చు. డీటెయిల్స్ అన్ని కూడా with extra button and all details with stitches కూడా. ఇన్సైడ్ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు మనకి, inside fabric and stitches. So originals కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మీకు మెజర్ చేసి చూపిస్తే ఎల్ సైజ్ అనేది ఎంత వస్తుంది అని చూడొచ్చు. మనకి ఎల్ సైజ్ మెజర్ చేస్తున్నాం అనమాట. ఎల్ సైజ్ మనకి జస్ట్ 21 వరకు కూడా వస్తుంది. బట్ మనకి షోల్డర్ మెజర్ చేస్తే సో షోల్డర్ చూడొచ్చు మనకి.
సో షోల్డర్ వచ్చేసి మనకి 16.5 ఉంది షోల్డర్. సో కాబట్టి మనం ఇది ఎల్ అనేది 40 సైజ్కి ఇస్తున్నాం అనమాట. సో బిఫోర్ మీరు ఏదైతే సైజెస్ తీసుకున్నారో సేమ్ అదే సైజెస్, దాంట్లో కన్ఫ్యూజన్ ఏం లేదు. బట్ చెస్ట్ అనేది మనకి రెగ్యులర్ సైజ్ వస్తుంది కాబట్టి, అంటే మనకి ఇది సెమీ ఫార్మల్ లుక్ ఉండాలి కాబట్టి టైట్ గా మనకి ఉంటే కొంచెం అక్వర్డ్ గా ఉంటుంది కాబట్టి సో మనకి కొంచెం రెగ్యులర్ ఫిట్ లో ఉన్నాయన్నమాట. So for any official wear కి this is the ash colour. And next your favourite colour, మన any type of jeans or cotton A pant వేసినా సెట్ అయ్యే colour, that is a black colour అనమాట. చూడొచ్చు బ్లాక్ కలర్ లో. సో మనకి Lactose బ్రాండ్ లో విత్ క్రొకడైల్ సింబల్ అనమాట. And one more maroon red or wine red లో. సో మనకి 6 కలర్స్ అయితే మనకి రెడీగా ఉన్నాయి. మనకి M, L, XL and XXL sizes లో ఉన్నాయి. That is మనకి 38, 40, 42 and 44 size. And price చెప్పే ముందు ఈ వీక్ గివ్ అవే విన్నర్స్ ని అనౌన్స్ చేసేద్దాం. గివ్ అవే విన్నర్స్ వచ్చేసి మనకి షేక్ గౌస్ బాషా గారికి ఇస్తున్నాం అనమాట. చూడొచ్చు మనకి ఇప్పటి వరకు కూడా 14 కామెంట్ చేశారు. మనకి చాలా రోజుల నుంచి, చాలా మంత్స్ నుంచి మన వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారు అనమాట. సో ఈ వీక్ మనం ఓన్లీ ఒకరికి మాత్రమే గివ్ అవే ఇస్తున్నాం. ఎందుకు అంటే మనకి చాలా తక్కువ కామెంట్స్ వచ్చాయి, మీ సపోర్ట్ చాలా తక్కువ అయింది. సో ప్లీజ్ మీరు సపోర్ట్ ఇలానే కంటిన్యూ చేయండి. మనకి చాలా కామెంట్స్ కానీ లైక్స్ రూపంలో కానీ అండ్ షేర్స్ లో కానీ మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మనకి పజిల్ వీడియో మీకోసం అయితే వెయిట్ చేస్తుంది. Please watch this puzzle video and comment the answer. So ఈ వీడియోలో అయితే మనకి ఎవరైతే మనకి ఆన్సర్ కరెక్ట్ గా కామెంట్ చేస్తారో వాళ్ళ కోసం అయితే మనకు ఈ టీ షర్ట్, మనకి వేరే ఐటమ్ ఏం లేదు, ఈ టీ షర్ట్ వాళ్ళ సైజ్ లో గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ షేక్ గౌస్ బాషా గారికి కూడా మనం ఈ టీ షర్ట్ ఇస్తున్నాం.
రంగస్థలం మూవీలో ఈ చిత్రంలో కనిపిస్తున్న క్యారెక్టర్ పేరేమిటి? A Anuradha, B Venkatamma, C Rangamma, D Ramalakshmi. Your time starts now.
So thank you for commenting. అలాగే లైక్ చేయడం మర్చిపోతండి. అలాగే మన ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ షేర్ చేయండి. And price for this T shirt original surplus మనకి crocodile T shirts with pocket 100% cotton T shirts అనమాట. సో మన ప్రైస్ వచ్చేసి మన factory to customer price just only మనకి 499 రూపీస్ మాత్రమే వస్తుంది. Each one 499 rupees. So మనకి బయట అవుట్ సైడ్ వచ్చి మనకి 800, మనకి 600 to 800 వరకు సేల్ చేస్తారు. బట్ మన ప్రైస్, మన factory to customer price just only 499 అని that is not final price. మీకు తెలిసిందే, మన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కి అండ్ ప్రతి ఒక్క వ్యూవర్ కి మనకి కాంబో ఆఫర్ అని ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి combo offer buy 3 T shirts just only 1300 rupees మాత్రమే వస్తుంది. 200 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఫర్ 3 టీ షర్ట్స్ అనమాట. Any size and any colour. So చాలా మంది వీడియో లేట్ గా చూసి మన షాప్ దగ్గరికి వస్తున్నారు అనమాట. సో మీరు వీడియో చూసిన వెంటనే విత్ ఇన్ 2 డేస్ లో మన షాప్ లోకి వచ్చేసేయండి. మనకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, చాలా మంది సపోర్టర్స్ ఉన్నారు అనమాట. సో వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మనకి చాలా ఉన్నాయి కాబట్టి మనకి స్టాక్ మనకి 1 డేలో అయిపోతుందా 2 డేలో అయిపోతుందా అని చెప్పలేము. మనకి పీసెస్ వచ్చేసి 180 పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట మనకి. సో లోకల్ కస్టమర్స్ అయితే అంటే లోకల్ వ్యూవర్స్ అయితే వెంటనే మనకి స్టోర్ విజిట్ చేసేయండి. అండ్ ఆన్లైన్ బుకింగ్ కోసం మన యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. సో ఆ యాప్ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ కూడా డెలివరీ చేద్దాం. And combo offer is already చెప్పాను మీకు, buy 3 T shirts just only 1300 rupees మాత్రమే అనమాట. Thank you very much and keep supporting. Signing off, yours AK.